లభస్వ భువనత్రయీ రచన దక్షతామక్షతాం గృహాణమదనుగ్రహం కురు తపశ్చ భూయో విధే. భవత్వఖిల సాధనీ మయి చ భక్తిరత్యుత్కటేత్యుదీర్య గిరమాదధా ముదితచేతసం వేధసం.
ఇలా ఆశ్రయించి ప్రార్థించినటువంటి ఆ బ్రహ్మదేవుణ్ణి ఆయన అనుగ్రహించి ఇలా పలుకుతున్నారట. ఏమంటున్నారు? ముల్లోకాలని సృజించడానికి కావలసినటువంటి సామర్థ్యాన్ని నీకు ప్రసాదిస్తున్నాను. ఏవ ఏ ఎటువంటి సామర్థ్యం? రచన దక్షతామక్షతాం, అక్షయమైనటువంటి జ్ఞానాన్ని నీకు ప్రసాదిస్తున్నాను. ఈ సమస్త సృష్టిని రచించడానికి కావలసినటువంటి ఈ జ్ఞానాన్ని నీకు ప్రసాదిస్తున్నాను. అదే నీ నా అనుగ్రహం, ఆ అనుగ్రహాన్ని నువ్వు పొందు అని చెప్తూ, ఓహో నాకేదో చేసిన దానికి ఇప్పుడు నా కోరిక తీరింది, మనం కావలసినటువంటి ఐశ్వర్యమంతా సమకూడింది అని ఆ పరమాత్మను ఎన్నడూ మళ్ళీ మరవకూడదు. మళ్ళీ ఏం చెప్తున్నారు? దాన్ని నిలబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్థాయికి రావడం ఎంత కష్టమో దాన్ని ఆ స్థాయిని మనం ఆ స్థాయిలో ఉండగలగడం కూడా అంతే అవసరం. అందుకని మళ్ళీ ఏమంటున్నారంటే, కురు తపస్య భూయో విధే, మళ్ళీ తపస్సు చెయ్యి, మళ్ళీ తప ఈ ఈ జ్ఞానం వచ్చింది కదా అని ఈ తపో మార్గాన్ని వదిలిపెట్టకు, మళ్ళీ తపస్సు చెయ్యి. ఎందుకయ్యా మళ్ళీ తపస్సు ఎందుకు అంటే, భవత్వఖిల సాధని, నీకు కావలసిన వాటి అన్నిటినీ సమకూర్చి పెట్టేది ఆ తపస్సు. కాబట్టి అన్నీ నీకు కావలసినటువంటి కోరికలన్నిటినీ అన్నీ సాధించుకోవడానికి ఉపయోగపడేది ఆ తపస్సు. కాబట్టి ఆ తపస్సుని నువ్వు మళ్ళీ చెయ్యి, అంటే దాన్ని తపస్సును మళ్ళీ కొనసాగించు అని చెప్తూ ఉన్నారు. అయితే ఇంకా ఆ తపస్సు వల్ల స్వామికి ఎటువంటి అనుగ్రహం కలుగుతోందంటే, ఈ తపస్సు ద్వారా మనమేమి స్వామికి వెల్లడి చేస్తున్నాము? ఉత్కృష్టమైనటువంటి భక్తి భావనని. అది భక్తి రచ్యుత్కటే, ఉత్కృష్టమైనటువంటి ఆ స్వామి పట్ల ప్రేమని భక్తిని వెల్లడి చేస్తూ మళ్ళీ తపస్సు చేయవయ్యా, అప్పుడు నీకు కావలసినటువంటి అన్నిటినీ సమకూరుస్తాను, నీకు అవసరమైనవన్నీ కూడా సిద్ధిస్తాయి అని ఆ పరమాత్మని అనుగ్రహంతో పలికారట స్వామివారు. అది విని ఆ ఆయన ముదిత చేతసం వేధసం, వేధసం అంటే వేదాలని ఎరిగినటువంటి ఆ చతుర్ముఖ బ్రహ్మవారు ఈ ఆ స్వామివారి అనుగ్రహం వల్ల ముదిత చేతసం సంతోష తరంగితమైపోయారట, ఎంతో ఆనందించారట ఆ స్వామివారు అనుగ్రహాన్ని చూసి.